Thank you. ఇంకేవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మల్లాపూర్లో ఎస్వీఎం CARCAREని ఇంతగా మీరు బ్లెస్సింగ్స్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. రాజశేఖర్ అన్న నమస్తే. రాజశేఖర్ అన్న, రాజశేఖర్ అన్న చాలా మంది ఏమడుగుతారు అంటే హైదరాబాద్లో ఎస్వీఎం CARCARE ఇంత మంది ఇంత పెద్దగా ఇంత అద్భుతంగా ఉంటుందా అంటే చూసిన వాళ్ళు ఇప్పటిదాకా మన దగ్గరికి మన వీడియోలు చూసి వచ్చిన వాళ్ళు కూడా పర్టికులర్ ఏం చెప్తారంటే S V M CARCARE twenty five ఇయర్స్ నుంచి ఉంది.
నమస్తే చిరు. చిరు ఓకే
రాజశేఖర్ అన్న నిజంగా ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉన్న మెకానిక్ పర్సన్ అయి ఉండి కార్లని వేరే దగ్గర నుంచి తెచ్చి అంటే వేరే కస్టమర్ని అమ్మడము ఇక్కడ కొనడం పెట్టి ఇస్తున్నారు కదా. కొంతమంది దూరం దూరం నుంచి ఉన్న వాళ్ళు మేము ఆడదాకా వచ్చిన తర్వాత ప్రైస్ కూడా డిసప్పాయింట్ చేయకుండా ఫైనాన్స్ ఉందా లేదా ప్రైస్ తగ్గించి ఇస్తారా రాజశేఖర్ రెడ్డి అన్న అని పర్టికులర్గా కామెంట్లు అడుగుతారు.
ఓకే
దీని మీద స్పందన ఏందన్న?
ఓకే అండి, hi, welcome to S V M cars. మీరు ఎలా మీరు ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదండి. మన దగ్గరికి వెహికల్ మన దగ్గరికి వెహికల్ కోసం రావచ్చు, మీరు రావచ్చు, ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా, మీ ఫ్రెండ్స్కి కానీ లేదంటే మీ బంధువులకు కానీ ఇంకెవరికైనా రావాలంటే వాళ్ళకి కూడా రికమెండ్ చేయొచ్చండి. మీరు మన వెహికల్ మొత్తం చెక్ చేస్తాము, చెక్ చేసే మీకు ఇస్తామండి వెహికల్. ఎలాంటి ప్రాబ్లం లేకున్నా కానీ, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మేము రెస్పాన్సిబిలిటీ ఉంటాం మీకు. మీకు వేరే దగ్గర అయితే వెహికల్ చెక్ చేసుకొని తీసుకోండి అని చెప్తారు, మన దగ్గర అట్లా ఉండదండి. మన వర్క్షాప్ ఉంటుంది, మనం సేల్స్ కూడా సేల్ చేస్తుంటాము, సర్వీస్కు రావచ్చు, సేల్ వెహికల్ కూడా మీకు ఎలాంటి వెహికల్ కావాలని మన దగ్గర దొరుకుతాయి, రావచ్చండి, ధైర్యంగా రావచ్చు.
రోజు సూర్యుడు ఉదయిస్తాడు, ఎక్కడ ఉదయిస్తాడు అని క్వశ్చన్ మార్క్ వచ్చిన వాళ్ళందరికీ టెన్షన్ పడకండి.
పంపించేది ఏం లేదు, నేను రేపు పిలిపించేస్తాను, పిలిపించేసి తీసుకెళ్ళిపోతారు వాళ్ళు. ఆర్సీ ఒకటి ఇవ్వండి, ఆర్సీ జిరాక్స్ ఇవ్వండి, అది ఒరిజినల్ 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 ఇవ్వండి చేసి నేను రేపు పిలిపించేస్తాను.
మన Mallapur Gokul Nagar S V M car care ఉంది కదా, చూడండి ఒకసారి దానిపైన ఉదయిస్తాడు అనమాట. ఉదయించినప్పుడు క్వశ్చన్ మార్క్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు మల్లాపూర్ గోకుల్ నగర్కి వచ్చిన తర్వాతకి ఒక అద్భుతమైన బండి కావాలన్నా, ఒక అద్భుతమైన కార్ కావాలన్నా, మీ ఫ్యామిలీని అందులో తీసుకెళ్లాలన్నా కానీ ఎస్వీఎం CARCARE గో గోకుల్ నగర్కి వచ్చేయచ్చు.
ఏదైనా ఫాస్ట్ ట్యాగ్ five two thousand twenty అయిపోయినాయి ఈ మంతే ఇంకా.
ప్రైజులు చాలా అంటే చాలా తక్కువలో ఉన్నాయి మీకు అన్ని. హైదరాబాద్ మల్లాపూర్ గోకుల్ నగర్లో ఇంత పెద్ద ఎస్వీఎం CARCARE ఉందని అందరికీ తెలుసు. తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలంటే మన ఛానల్ చూస్తే అర్థమైపోతుంది. కార్ కార్ తీసుకొచ్చి సర్వీసింగ్ చేయించుకున్న తర్వాతకి వాళ్ళకి ఏమైనా పార్ట్స్ కావాలన్నా, ఏమైనా ఏ పార్ట్ కావాలన్నా, టైర్ కావాలన్నా, లైట్ కావాలన్నా, సిస్టమ్స్ కావాలన్నా కానీ ఇక్కడే ఎస్వీఎం CARCARE దగ్గరనే అన్నీ అవైలబుల్గా ఉంటాయి. చూడొచ్చు, షాప్ షాప్ బందోబస్తు ఉంది. దుకాణం బందోబస్తు ఉన్న తర్వాత క్వశ్చన్ మార్క్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎస్వీఎం CARCAREకి ఒక్కసారి తీసుకొస్తే మీరు మళ్ళీ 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 వస్తూ ఉంటారు. ఇలా కార్ డెకర్స్ ఉన్న తర్వాతకి పక్కన టైర్లు కూడా ఉంటాయి. టైర్లు అంటే కార్లకి కార్లకి టైర్లు మెయిన్ అనమాట. టైర్లు లేకపోతే అసలు కారు బందోబస్తు ఉండదు. అద్భుతమైన బందోబస్తు టైర్లు కావాలంటే ఎస్వీఎం CARCARE రావాలి. ఇగో ఇలా కార్లను పైకి లేపేసి కార్ మొత్తం చెక్ చేస్తారు. దాని స్టీరింగ్ బ్యాలెన్సింగ్ అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయా లేవా అని చెప్పేసి. టైర్లు చూడండి, ఎస్వీఎం CARCAREలో టైర్లు అద్భుతంగా ఉంటాయి. ఏ టైర్ అయినా కానీ ఇక్కడ చెక్ చేయించుకోవచ్చు. అలైన్మెంట్ అంటారు. కమ్యర్, ఇగో ఇక్కడ కార్ వర్క్ నడుస్తుంది. కార్లో బట్టి ఇగో ఇక్కడ మొత్తం సిస్టమ్ వర్క్ చేస్తారు. ఇలా ఎస్వీఎం CARCAREలో కేవలం కార్లు సర్వీసింగ్ చేయడమే కాదు, కార్లు కూడా ఇక్కడికి తెచ్చి అమ్మేస్తారనమాట. మన వాళ్ళు కార్లు ఇక్కడ పర్ఫెక్ట్గా సేల్ చేస్తూ ఉంటారు. చాలా మందికి ఏం డౌట్ ఉంటుందంటే ఒక సెకండ్ హ్యాండ్ కార్ కొనాలంటే ఒక అద్భుతమైన మెకానిక్ని తీసుకొని వెళ్తేనే అది పని నడుస్తుంది. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడే మెకానిక్స్ ఉంటారు కాబట్టి కార్ చెక్ చేసి మరి ఇచ్చేస్తూ ఉంటారు. సో తప్పకుండా ఎస్వీఎం CARCARE Mallapur Gokul రండి, కార్ అనేది తీసుకొని వెళ్ళిపోండి. విజిట్.